dhyanam ఎలా పరిచయమైంది?
సార్, నేను రిటైర్డ్ ఎంప్లాయీని. నా శాలరీ మొత్తం మీ చేతిలోనే ఉంది. నా శాలరీ మొత్తం ఆపండి.
ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు ఈ pyramid సేవాదల్ అధ్యక్షులుగా ఎలా సెలెక్ట్ కాబడ్డారు?
నేను ధ్యానంలోకి వచ్చినాక ఏదో ఒక రూపంలో నన్ను తీసుకెళ్లారు. అసలు నేను వెళ్తానని కూడా ఊహించలేదు. ఈ ఆత్మతో, ఆ Patriji సార్ సహకారంతో, దయతో Patriji సారు 4 సూత్రాలు చెప్పారు. ఆ 4 పట్టుకున్నాను మేడం. ఈ 4 నాకు ఉపయోగపడినాయి మేడం. చెప్పుకోకూడదు, చేసి చెప్పుకోకూడదు. PMC ప్రేక్షకుల కోసం మానవుడు కర్మలు ఎట్లా విడదీసుకోవాలి, గత జన్మల్లో కర్మలు ఎలా పోగొట్టుకోవాలి, ఏ సేవ ద్వారా పోతాయి అనే కాన్సెప్ట్ తోటే ఎవరు చెప్పకుండా, ఎవరికి తెలియకుండా చక్కగా సాటుగా సాటుగా దేశపై అన్ని పక్కకు పెట్టి అక్కడేసేవాళ్ళు.
pyramid సేవాదళ్ ప్రతి శనివారం మధ్యాహ్నం 1 గంటకు మీ PMCలో.